Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Devil of romance part thirty మిగతాది కూడా తీసుకునేంత వరకు దీనికి మనశ్శాంతిగా ఉండదేమో అని అనుకుంటూ బ్యాక్గ్రౌండ్లో ఏ నిమిషానికి ఏమి జరుగునో అనే పాటను వేసుకొని రామ్ వెంట వెళ్తున్నాడు జై. వీళ్ళు బయటికి వెళ్ళారు. జనని వెళ్తున్న వీరి వైపు నవ్వుతూ చూసి అక్కడే సైలెంట్గా కూర్చుంది. కానీ తన చీర కుచ్చిళ్ళు అస్సలు సరిగ్గా లేవు. ఏవి ఎలా ఉంటే అలా ఉన్నాయి. పైగా తను నడుస్తుంటే కాళ్లకు అడ్డు వచ్చి శారీ పిన్నుతో సహా కాళ్లకు తగులుకుని ఊడిపోయేలా ఉన్నాయి. అందుకోసమని అడ్జస్ట్ చేసుకుందామని తానే పైకి లేచి చుట్టూ చూసి అక్కడే ఒక పెద్దగా జనాలు లేకపోవడంతో అక్కడే చెట్టు దగ్గర జనాలు లేకపోవడంతో అక్కడికి వెళ్ళి మెల్లిగా పైన తన కుచ్చుళ్ళను పట్టుకొని కిందకు వంగి కుచ్చుళ్ళను సరిచేసుకుంటూ ఉంది. కానీ అవి ఎంత చేసినా సెట్ అవ్వడం లేదు. అప్పుడే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు ఒక అమ్మాయి జనని ముందుకు వచ్చి తన ముందు బెండ్ అయ్యి తన కుచ్చుళ్ళు సరిచేసింది. ఊహించని పరిణామానికి జనని ఆశ్చర్యంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంది. ఆ అమ్మాయి నీట్గా వాటన్నింటినీ సెట్ చేసి పైకి లేచింది. అప్పటిదాకా ఎవరా ఈ అమ్మాయి, చూడటానికి చాలా ముచ్చటగా ఉంది అని ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉంది జనని. అలా చూస్తూ ఉండగా ఉండగా ఆ అమ్మాయి ఏమైందండి అలా చూస్తున్నారు అని అంది. దానికి జనని పలకకపోయేసరికి ఆ అమ్మాయి జనని చెయ్యి పట్టుకొని కుదిపింది. దాంతో వెంటనే తేరుకున్న మన జనని పాప ఆ అమ్మాయి వైపు నేను మీకు తెలుసా అని అంది. దానికి ఆ అమ్మాయి లేదండి, ఎందుకలా అడిగారు అని అంది ఆ అమ్మాయి. దాంతో జాను ఆ అమ్మాయిని చూస్తూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అందుకే అనేసరికి దానికి ఆ అమ్మాయి నాకు కూడా అలానే అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే, అందుకే గుడిలోకి వెళ్ళే నేను మిమ్మల్ని చూసి ఆగిపోయానండి అంది ఆ అమ్మాయి. జనని నవ్వి నీకు కూడా అలాగే అనిపించిందా? అయినా ఎవరో ఏంటో తెలియకుండా పక్కన వాళ్ళ అవసరాన్ని ఎంతమంది అర్థం చేసుకొని సహాయం చేస్తారు? ఇలా మీరే చేస్తున్నారు. నాకు తెలిసి మీరు చాలా మంచివారిలా ఉన్నారు. మనసుకు అనిపిస్తుంది మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు, మీకు నాకు ఏదో అనుబంధం ఉన్నట్టు, కానీ మైండ్ మిమ్మల్ని ఎక్కడ చూడనట్టు అనిపిస్తుంది.
అని అయోమయంగా చెప్పింది జనని. దానికి ఆ అమ్మాయి కూడా నవ్వుతూ అవును అన్నట్టు తల ఊపి, కొందరు అంతే, మనం ఎప్పుడైనా ఎక్కడైనా కలిసినట్టు అనిపిస్తుంది కొందరిని, కానీ మనం కలవలేదు. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న చెప్పేవారు, కొన్ని బంధాలు పునర్జన్మను దాటి మన దాకా వస్తాయి అంట అని. అలాగే ముందు జన్మలో మీకు నాకు ఏదో బంధం ఉంటుంది, అదే ఇలా కలిపిందేమో అని అంది జనని అని అంది ఆ అమ్మాయి. జనని ఆ అమ్మాయి మాట్లాడడం చూసి మీరు చాలా అందంగా ఉన్నారు అని అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా జననిని చూసి నాకన్నా మీరే అందంగా ఉన్నారు, నేనేమైనా మేకప్ వేశాను నేను మేకప్ వేశాను లైట్గా, మీరు న్యాచురల్ బ్యూటీ తెలుసా అని ఆ అమ్మాయి జననిని అంది. ఇద్దరికీ ఎన్నో రోజుల పరిచయం ఉన్నట్టు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. జనని ఆ అమ్మాయి వైపు చూస్తూ మన ఇద్దరిది సేమ్ ఏజ్ అయి ఉంటుంది కాబట్టి నువ్వు నన్ను పేరుతో పిలువు, నా పేరు జనని అని అంది జనని. ఆ అమ్మాయి కూడా సరే అయితే నాకు కూడా మిమ్మల్ని మీరు అని సంబోధించాలి అనిపించడం లేదు కాబట్టి నేను మిమ్మల్ని జనని అనే పిలుస్తాను, నా పేరు కూడా చెబుతాను, నా పేరుతో పిలవండి అని ఆ అమ్మాయి అనడంతో సరే నీ పేరేంటి అని అనింది జనని. దానికి ఆ అమ్మాయి నా పేరు ఆద్విక అని చెప్పింది. నీ పేరు చాలా క్యూట్గా ఉంది అని అంది జనని. దానికి ఆ అమ్మాయి నా పేరు నా పేరంటే మా డాడీకి చాలా ఇష్టం, ఆబ్వియస్లీ నేనన్నా కూడా అని అంటూ మీరు కూడా చాలా అందంగా ఉంటారు మరియు మీ పేరు కూడా మీకు తగ్గట్టే ఉంది జనని అని ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ బంధం ఎవరైనా చూస్తే వాళ్ళు ఇప్పుడే వాళ్ళు ఇప్పుడే పరిచయం అయినట్టు అస్సలు అనిపించడం లేదు. వాళ్ళు సొంత అక్క చెల్లెళ్ళు అన్నట్టు కనిపిస్తున్నారు. జనని మాట్లాడుతూ నేను నిన్ను ఆద్వి అని పిలుస్తాను అని అంది జనని. ఆద్విక ఒక్క నిమిషం ఆలోచించి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళ అమ్మతో సహా ఎవరైనా తనని ఆద్విక అని పిలుస్తారు. కేవలం అంటే కేవలం తన నాన్నకు మాత్రమే ఆ పిలుపు సొంతం. తన నాన్న మాత్రమే ఆద్వి అని అంటూ తన వెంట తిరుగుతూ ఉంటారు. అందుకనే ఆద్విక ఎవరిని ఆద్వి ఆద్వి అని పిలిచినా ఒప్పుకోదు, ఆఖరికి బెస్ట్ ఫ్రెండ్ అయినా కూడా. అలాంటిది మొదటిసారి తన నాన్న మరియు తనకు బాగా సన్నిహిత సన్నిహితమైన ఇంకో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు తప్ప తనని ఆద్వి అని ఎవరిని పిలిచే అవకాశం ఇవ్వదు. ఇవన్నీ తను జనని ఆద్వి అని పిలిచినా కోపగించుకోలేదు ఎందుకో. తనకు ఈసారి కోపం రాలేదు. దాంతో అలాగే జనని, నీకు ఎలా నచ్చితే అలాగే పిలువు అని అంది ఆద్వి. ఆ తరువాత అప్పటికే వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టి పది నిమిషాల పైనే కావడంతో ఇంకా ఆలస్యం అవుతుంది అని అంటూ ఆద్వికానే గుడిలోకి వెళ్దామా అని అడిగింది. జనని కూడా అప్పుడు గుర్తు వచ్చారు జననికి రామ్ ఇంకా జై. తను పూర్తిగా ఆద్వికాతో మాట్లాడుతూ ఆ విషయాన్ని మర్చిపోయింది. దాంతో సరే అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, మా వాళ్ళు పూజ సామాన్లు తేవడానికి గుడి బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేంత వరకు నేను నీతో పాటు గుడిలో దండం పెట్టుకుంటాను అని అంటూ ఆద్వి ఇంకా జనని బయలుదేరారు. కానీ ఆద్వికాకి అప్పుడే ఫోన్ రావడంతో అయ్యో జనని ఒక్క నిమిషం, జస్ట్ ఫోన్ మాట్లాడి ఇలా మాట్లాడి అలా వెళ్ళి వస్త అలా వెళ్ళి వచ్చేస్తాను, డాడీ కాల్ చేస్తున్నాడు, మళ్ళీ ఏమైందో అని కంగారు పడతారు అని చెప్పింది ఆద్వి. జనని బాగా గమనించింది ఏంటంటే ఆద్వి మాట్లాడే పది మాటల్లో వాళ్ళ నాన్న గురించి మాట్లాడుతుంది. అలాగే తను చాలా మంచి అమ్మాయి. ఈ విషయాలు గమనించింది జనని. తను వేసుకున్న బట్టల్ని పట్టి చెప్పగలదు తను చాలా పెద్దింటి అమ్మాయి అని. అలా తన వైపు చూస్తూ నిలబడుకొని ఉన్న తన దగ్గరకు అప్పుడే జై ఇంకా రామ్ పూజ సామాన్లతో వచ్చారు. జనని మాత్రం ఆద్విక వైపు చూస్తూ నిలబడుకొని ఉంది. ఆద్వి ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి మాట్లాడుతూ ఉంది. అప్పుడే జై వచ్చి జనని భుజంపై చెయ్యి వేసి, హలో మేడం, అక్కడ కూర్చోమంటే ఇక్కడికి వచ్చారేంటి? అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? నాలాంటి వాడితో పూజ సామాన్లు కొనిపిస్తావా? నేనెవరో నేనేంటో తెలిసి కూడా నాతో ఈ పనులన్నీ చేయిస్తున్నావు అని అంటూ దబాయిస్తూ అడిగాడు జై. కానీ జనని ఆ మాటలు పట్టించుకోకుండా ఆద్వి ఫోన్ ఎప్పుడు అయిపోతుందా అని అంటూ తన వైపే చూస్తుంది జనని. అప్పుడే జై కూడా ఏమైంది, అది ఎక్కడ చూస్తుంది అని అంటూ అటువైపు చూశారు. అక్కడ ఎవరో ఒక అమ్మాయి గోడవైపు తిరిగి ఉంది. జనని ఆ అమ్మాయి వైపు చూడటం చూసి జనని అని గట్టిగా కది కుదిపేసరికి జాను ఏమైందిరా, ఆ అమ్మాయి నీకు తెలుసా అని అడిగాడు జైబాబు. దాంతో ఆద్వి మొహాన్ని చూడకుండానే అడిగాడు. చూసి చూసి ఉంటే గుండాగిపోయేదేమో. రామ్కు కూడా ఏదో డౌట్ అనిపించి జైని జై భుజంపై ఒకసారి గోకాడు. రే ఏంటిరా ఇది గుడి తేడాగా బిహేవ్ చేస్తున్నా అని జై అనేసరికి, అది కాదు జై, ఆ అమ్మాయి బ్యాక్ సైడ్ నుంచి చూస్తుంటే తను ఎక్కడో చూసినట్టు అనిపించడం లేదు అని రామ్ అనేసరికి, అవునరా నాకు కూడా బాగా చూసినట్టు అనిపిస్తుంది అని అనడంతో అప్పుడే జైకి ఎడం కన్ను కొట్టుకుంటుంది. అలాగే రామ్కి కూడా, ఇద్దరు ట్విన్స్ కదా. దాంతో ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఈరోజు ఇద్దరికీ ఏదో భారీగా మూడినట్లుంది అని అనిపిస్తుంటే.
అయినా ఆ అమ్మాయిని చూసే మనకెందుకు అలా అనిపిస్తుంది, పైగా ఎడమ కన్ను కొట్టుకుంటుంది అని ఒకరి చెవిలో ఒకరు గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే జనని వైపు చూసి, మీరు మాట్లాడుకుంది చాలు, ఆ అమ్మాయి చూడండి ఎంత ముచ్చటగా ముద్దుగా ఉందో. రామ్, నాకు తెలిసి నీకు ఇలాంటి అమ్మాయి అయితే కరెక్ట్గా ఉంటుంది. తను చాలా నచ్చేసింది నాకు. ఇంకా నా చెల్లి అయితే తనను నేను నెత్తిన పెట్టుకొని చూసుకుంటాను. ప్లీజ్ ప్లీజ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవా అని అడిగేసింది జనని. అప్పుడే జనని అడిగే సమయంలో గుడిలో గంట మోగింది. రామ్ ఇంకా జై టెన్షన్గా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. జనని సంతోషంతో ఇలా మనం ఇలా మనం ఏదైనా అనుకున్నప్పుడు గుడిలో గంట మోగితే అది ఖచ్చితంగా జరుగుతుంది అంట అని సంతోషంగా చెప్పింది జనని. సంతోషం చూసి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, త్వరగా తిరగవే తల్లి, నువ్వు ఎవరో మా పాలిట యమదూతవా లేక కాపాడే కామధేనువా అని అంటూ ఇద్దరు ఆతృతగా ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడే ఆ అమ్మాయి తన తండ్రితో ఫోన్ మాట్లాడి ఆ మాట్లాడి ఆద్వి వెనక్కి తిరిగింది ఫోన్ కట్ చేస్తూ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు మన స్టోరీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి అలాగే ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye. అలాగే ఆద్వి ఎవరో మన జైబాబు ఎందుకు భయపడుతున్నాడో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. మీకు కామెంట్ మీరు తప్పకుండా కామెంట్ చేసి స్టోరీ ఎలా ఉందో చెప్పండి. Bye bye.